మా గొప్ప దేవానికి స్తోత్రం. ప్రతి ఒక్కరు కూడా నోర్లు తెరిచి కొద్ది నిమిషాలు దేవుని స్తుతిద్దాం. మా నమ్మదగిన వాడానికి స్తోత్రం, మా గొప్ప దేవానికి స్తోత్రం, ఆశ్చర్యకరుడానికి స్తోత్రం, బలవంతుడు దేవానికి స్తోత్రం, సమాధానకర్తానికి స్తోత్రం. ప్రతి ఒక్కరు కూడా ఎవరు మౌనంగా ఉండొద్దు, పిల్లలు సైతం అందరూ కళ్ళు మూసుకోవాలి. మనం అందరం కొద్ది నిమిషాలు దేవుని ఆరాధన చేద్దాం. ఏసయ్యానికి స్తోత్రం. అందరూ చెప్పండి, ఏసయ్యానికి స్తోత్రం, ఏసయ్యానికి స్తోత్రం. ఓ నీవే పరిశుద్ధుడు ప్రభువా, నీవే మా ఆరాధనకు యోగ్యుడు ప్రభువా, నీవే మా స్తుతులకు పాత్రుడు నాయనా. అయ్యా నీవే నమ్మదగిన వాడు ప్రభువా, మీరే మమ్మల్ని రక్షించిన దేవుడు, మీరే మమ్మల్ని సృజించిన దేవుడు, మీరే మాకు ఏం కావాలని సమకూరుస్తున్న దేవుడు ప్రభువా. ఓ నీకేమి రుణం చెల్లించలేము ప్రభా, నీకు స్తోత్రం అయ్యా. ఈరోజు సజీవంగా ఉన్నామంటే నీ కృప. ఓ ప్రభా, ఈరోజు మేము పోషించబడుతున్నాం నీ కృప ప్రభా. ఈరోజు మేము ఏం కలిగి ఉన్నాము అవన్నీ నువ్వు మాకు ఇచ్చిన దేవునికి స్తోత్రమయ్యా. ఈ రోజు మీరు మాకు ఇచ్చిన ఆరోగ్యం మీరు మాకు ఇచ్చిన దేవానికి స్తోత్రమయ్యా. అయ్యా నీకు ఏమి ఇచ్చి రుణం చెల్లించలేము ప్రభా, నీకు స్తోత్రమయ్యా. అయ్యా నీవు కోరుకుంటున్నది మా హృదయపూర్వకంగా మేము చేసి ఆరాధన కోరుతున్నావు ప్రభా. నువ్వు ఏ డబ్బును అడగట్లేదు, ఏ బంగారం అడగట్లేదు ప్రభా. అయ్యా మీరు మాకు ఇచ్చిన జీవితాన్ని బట్టి నేను స్తుతించాలని ఆశపడుతున్నా మా గొప్ప దేవునికి స్తోత్రం. ఓ యేసయ్యా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తుతి, స్తుతి. ఓ మా గొప్ప దేవానికి స్తోత్రం అయ్యా, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు స్తోత్రం, స్తుతి, స్తుతి. మన నమ్మదగిన వాడానికి స్తోత్రం. ఓ మార్పు లేని వాడానికి స్తోత్రం అయ్యా. ఓ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసు నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఓ మా గొప్ప దేవానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా బ్రతికేస్తానయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతుకలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, కోల్పోయినావన్నీ బ్రకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, నీవే రాకపోతే నేనేమైపోదును, నీవే రాకపోతే నేనేమైపోదును, నేనుండాలేనయ్యా, నే నేనుండాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే మనసారా ఆరాధిస్తుంటరి పోరు నన్ను విసిగించిన మనుషులెల్లరూ నన్ను తప్పుబట్టిన, ఒంటరి పోరు నన్ను విసిగించిన మనుషులెల్లరూ నన్ను తప్పుబట్టిన, ఒంటరి వాడే 1000 మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. 1000 మంది అన్నాం, నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నీవే లేకుండా. చప్పట్లు కొడదాం అందరం. నేనుండాలేనయ్యా, నీ తోడే నే బ్రతుకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండలేను, నే బ్రతుకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకలేనయ్యా. అవును ప్రభువా, అయ్యా నీవు లేకపోతే మాకు జీవితం లేదు నాయన. నీ తోడు మాకు లేకపోతే మేము ఈ భూమి మీద ఉండలేము ప్రభువా. ఈరోజు నాయన నీ సన్నిధిలో ఉండే గొప్ప భాగ్యం మాకు దయచేసావు ప్రభువా, నీకు స్తోత్రం. అయ్యా ఈరోజు నాయన మా జీవితం నాయన నీ కోసమే ఉంది ప్రభువా. అయ్యా నీ సన్నిధిలో ఉన్న సంపూర్ణ సంతోషం ఎక్కడ మాకు దొరకదు ప్రభువా. అయ్యా మేము కోల్పోయినవన్నీ మాకు ఇచ్చేవాడు, మా బాధల నుంచి మమ్మల్ని బ్రతికించే దేవుడు ప్రభువా. ఒంటరిగా ఉన్న మనుషులందరూ మమ్మల్ని నాన్న వదిలేసిన, తప్పు పట్టినా ఓ నువ్వు మమ్మల్ని విడిచిపెట్టే దేవుడు కాదు ప్రభువా. అయ్యా నువ్వు మాతో ఉండే దేవుడు ప్రభువా, నీకు స్తోత్రం. అయ్యా మాతో ఉన్నాను భయపడకని చెప్పే దేవునికి స్తోత్రం. అయ్యా నీవంటే మేమంటే మీకు ఎంత ప్రేమ ప్రభువా, నీకు స్తోత్రం. అయ్యా ఓ నీ ప్రేమగా వందనాలు దేవానికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఓ మా రక్షకానికి స్తోత్రం, యేసయ్యానికి వందనాలు. మహాగణుడ పరిశుద్ధుడా, సమయంలో అతి ప్రాముఖ్యమైన సమయంలోకి వచ్చాం ప్రభా. ఇంతవరకు పాటల ద్వారా మేము పరిచాం, ఇప్పుడు వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడే దేవుడు ప్రభా. నువ్వు మాట్లాడితే మేము బ్రతుకుతాం నాయన. నీ మాటలో ఆ జీవం ఉంది. ఈ ఉదయకాల సమయంలో ఆ జీవం మాకు దొరుకును గాక. అయ్యా జగత్తు పునాది వేయబడక ముందే ఆ జీవాన్ని మాలో పెట్టి నువ్వు వచ్చావు ప్రభా. అయ్యా ఇప్పుడు ఎవరైతే నేను ఇక్కడ ఉన్నారో ప్రభా, వారి లోపల ఆల్రెడీ ఆ విత్తనాన్ని పెట్టున్నావు ప్రభా. ఆ విత్తనానికి కావలసిన జీవాన్ని ఇవ్వండి ప్రభా. అయ్యా తిరిగి జన్మించి ఆ జీవాన్ని, ఆ విత్తనం పొందుకునే భాగ్యం దయచేయండి. ఈ సమయంలో ప్రభా మేమందరం బలహీనలో నాయన, మాకు ఎన్నో లోపాలు ఉన్నాయి. మా లోపములన్నీ మీ రక్తం కింద పెడుతున్నాను ప్రభా. మమ్మల్ని కడగండి ప్రభా, మమ్మల్ని శుద్ధీకరించండి ప్రభా. అయ్యా మాకేం కావాలో సమస్త బలహీన బలపరచండి, రోగులు స్వస్థపరచండి. ఎవరు ఏ ప్రార్థన అవస్థ దగ్గరకు వచ్చినా ప్రార్థన జవాబగలను గాక. దర్శించి అన్నిటికంటే ముఖ్యంగా అయ్యా వాక్యం అయ్యా అతి శ్రేష్టమైనది ప్రభా. ప్రతి ఒక్కరు వాక్యాన్ని పొందుకునే ఇక్కడి నుంచి వెళ్ళగలిగే భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము, ఆమేన్. మనమందరం లేచి నిలబడలేక దేవుని వాక్యం చదువుకుందాం. కొరింథీయులు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం, పేజ్ నెంబర్ 156 కొత్త నిబంధనలో. కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 35వ వచనం నుంచి చదువుకుందాం. 15వ అధ్యాయం 35వ వచనం నుంచి. అయితే మృతులు ఎలాగు లేతురు, వారెట్టి శరీరంతో వత్తురని ఒకడు అడుగును. ఓ అవివేకి, నీ విత్తునది చచ్చితేనే గాని బ్రతికింపబడదు కదా. నీవు విత్తున దానిని చూడగా.